నేను ఆఫీస్ నుండి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చేసరికి మా పొట్టలు సర్ప్రైజ్ చేసింది నాకు. నువ్వు లోపలికి no entry no entry no entry అనేది, కానీ నా డాల్ తల్లి ఇప్పుడు సీక్రెట్ లీక్ చేయాలి.
ఇగో నేను కూడా surprise చేసిన.
రారా చెప్పు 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 డాల్ తల్లి చెప్పు చెప్పు నాకు సీక్రెట్ సీక్రెట్ చోలేదు చోలు నా బంగారం కదా చెప్పు
చెప్ప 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 షుగర్ అంటే షుగర్
చెప్ప. సుగ్రోజ్ అంటే సుగ్రోజ్ అంట.
కాదు, హ్యాపీ అయితే ఫీల్.
హ్యాపీ అయితేనా? ఓకే అయితే కళ్ళు మూసుకోనా? రెడీయా?
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోవాలా?
వద్దు వద్దు, ఏడు మూసుకోవద్దు.
కల్లా కాలా? ఏది మూసుకోవాలా? కల్లా కాలా? Oh, I'm so happy for your love, my dear బచ్చా. Love you బచ్చీ. అన్నన్న పాత అమ్మా కర్టెన్స్ వేసుకొని ఉన్నారా? చెప్తా. నేను వచ్చేస్తా చూడు, నేను వచ్చేస్తా చూడు, టక టక వచ్చేసి చూసేస్తా చూడు. నేను 2 minutes ఆగలేను రా. డాల్ తల్లి మర్యాద సుక్రోజ్ ఏందో చెప్పు.
చెప్ప సిగరెట్ అంటే సిగరెట్
నీకు మమ్మీ అంటే ఇష్టం ఉందా లేదా?
ఇష్టం ఉండి కానీ శుభ్రం చేస్తా. ఇష్టం ఉంటే ఎవరైనా శుభ్రం చేస్తారు.
హింటీరా హింటీరా ప్లీజ్ రా.
చెప్ప. నా పేరు తెలియదు.
ఓకే బెడ్రూమ్లో కూర్చుందాం. అన్నన్న పాత అమ్మా కర్టెన్స్ వేసుకొని ఉన్నారా? చెప్తా. నేను వచ్చేస్తా చూడు, నేను వచ్చేస్తా చూడు, టక టక వచ్చేసి చూసేస్తా చూడు. మా పిల్లలు నా కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేసిందని చెప్పినా కదా, అప్పటి నుండి నాకు సర్ప్రైజ్ ఏంటో చెప్పలేదని నేను వాళ్ళని సతాయించిన. ఇప్పుడు ఇక కొంచెం వర్షం వస్తుందని రెయినీ డే అక్కడ మంచిగా ఉరుముతుంటే బయట కూర్చుందాం అక్క అని అంటే సరే అని చెప్పి తీసుకెళ్ళినా. ఒక్కసారి చూపిస్తాం. సర్ప్రైజ్ అయితే తెచ్చి నేను ఓకే సాస్ కూడా ఇస్తా అంటే నువ్వు ఏదో తినేదే చేసినావు కానీ ఏందో తెలుస్తలేదు, నేను చెప్తాను, నేను చూస్తా.
సాస్
అక్కడికి వెళ్ళి చీకట్లో మెల్లగా సీక్రెట్గా వీడియో తీయడానికి ట్రై చేసినా కానీ కనిపించలేదు, వర్షం స్టార్ట్ అయిందని వచ్చేసిన ఇక లోపలికి. సో నేను నన్ను చూడనీయలేదు ఇక. సర్లే ఇప్పుడైతే చూసేద్దాం. మా బంగారు తల్లి కూడా అక్కడ నుండి వస్తుంది. I'm ready, excited. సరే నేను కళ్ళు మూసేసుకుంటున్నా, ఓకేనా? మూసుకోనా? తెరిచే ఉండనా?
మూసుకో, కళ్ళు మూసుకో,
ఏం మూసుకోవాలి? నోరు కూడా మూసుకోనా?
ముక్కు మూసుకో,
ముక్కు మూసుకొని చచ్చిపోతారా డాల్ తల్లి?
నోరు గాలాడుకో, ముక్కు మూసుకో.
ఓకే మూసుకున్నా మూసుకున్నా మూసుకున్నా.
తెరువు.
ఓ డాల్ తల్లి, వావ్, అది మీకు ఇది నాకా? మిరపకాయ బజ్జీలు కూడా చేసింది అక్క వాళ్ళు. ఎవరు తిని ఖాళీ పెట్టింది.
నేను
వావ్, పకోడీ, మిరపకాయ బజ్జీలు, ఉల్లిపాయలు విత్ కెచప్. డాల్ తల్లి, వెరీ మచ్ సర్ప్రైజ్డ్.
టేస్ట్ చూడు,
చేస్తా చేస్తా. వావ్, డాల్ తల్లి, చాలా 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 సర్ప్రైజ్ అయిపోయినా. I'm so happy for you పిల్లలు. Thank you so much రా. తిని చెప్పనా ఎట్లుందో?
చెప్పు.
ఓ పిల్లలు పడని ఏం కాదు, కామన్ గా తిని చెప్పనా?
ఫస్ట్ తిను. నేను చేసిన
ఫస్ట్ సరే, ఫస్ట్ డాల్ తల్లి పకోడీ చేసిందంట, పకోడీ తింటున్నా డాల్ తల్లి కోసం. పిల్లలు నా దగ్గర రండి రా, వెనక్కి రండి, వెనక్కి రండి. Come come come.
ఎట్టుంది? నేను చేసింది ఎట్లుంది?
సూపర్ ఉందిరా, thank you so much. మిరపకాయ బజ్జీ అని చెప్తా, అట్లనే ఉండండి. బాబా బాబా,
ఇగో ఇది ఇట్లుంది కదా, పెట్టుకొని బాగుంటుంది.
కొంచెం ఉప్పు తగ్గింది బిడ్డ, కొంచెం ఉప్పు తగ్గింది అని ఎక్సలెంట్ ఉంది. మీరు బజ్జీ కట్ చేసిన కానీ దాంట్లో సాల్ట్ పెట్టలే కదా, తెలీదు. ఫస్ట్ టైం ప్రయోగం చేసిన పొట్టలు సూపర్ ఉంది, కొంచెం పెట్టుకున్నా. లాభం లేదురా. సమ్మర్ హాలిడేస్లో ఆగురా, సమ్మర్ హాలిడేస్ కోసం, సమ్మర్ హాలిడేస్లో మనకు పాకెట్ మనీ కోసం మీతోని ఏ బజ్జీలు బజ్జీలు బజ్జీలే బజ్జీల బండి పెట్టేస్తారండి అసలు ఇక.
మమ్మీ ఇప్పుడు వర్షం వస్తుంది కదా, వేడి వేడి బజ్జీలు తింటే.
Ready?
నా పకోడీ ఎట్లుంది?
Okay, thank you so much my dear lovely పొట్టోలు.
నీ చేసింది నాది ఎట్లుంది Mummy?
Thank you. మీ అన్నిటికన్నా బాగుంది అసలు.